హలో హాయ్ అండి. ముందుగా అందరికీ బక్రీద్ పండగ శుభాకాంక్షలు. బక్రీద్ పండగ సందర్భంగా ఈరోజు మనము మామిడి పండుతోని చిట్టి చిట్టి జిలేబీలను చేసుకుందాము. అది కూడా డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. డిఫరెంట్గా అంటే పాకాన్ని కూడా నేను రెండు వస్తువులతోని కలిపి చేస్తున్నానండి. చూడండి, చాలా బాగున్నాయి టేస్ట్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి కావలసినంత మామిడి పండు ముక్కలను తీసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మామిడి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టేసేయండి. మీరు పెట్టే ఈ లైక్ ద్వారా నా రెసిపీ అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ ఒక లైక్ పెట్టేసేయండి అబ్బా. అలాగే మీ వాళ్ళందరికీ ప్లీజ్ ఈ రెసిపీని షేర్ చేయండి. చూడండి, మామిడి పండు గుజ్జు ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా రావాలండి, ఎక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మీకు ఎన్ని జిలేబీలు కావాలనుకుంటే పిండిని అంత తీసుకోవచ్చండి. హాఫ్ కప్ అంటే వన్ కప్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు. నాకైతే ఒక హాఫ్ కప్ చాలు కాబట్టి హాఫ్ కప్ మైదా పిండిని తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండికి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్య పిండినైనా కూడా వేసుకోవచ్చు. మీకు జిలేబీలు చాలా క్రిస్పీగా గట్టిగా రావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. కొంతమంది కరకరమని తింటారు కాబట్టి వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఈ రెండు బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిలోకి మనము ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడి పండు గుజ్జును వేసుకోవాలండి. మీరు నా రెసిపీస్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మామిడి గుజ్జును పిండిలో మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మనము ఈజీగా పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి అంటే చేయితోని కలుపుకుంటేనే తొందరగా అవుతుందండి. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు విస్కర్తో కూడా కలుపుకుంటారండి, ఈజీగానే కలిపేస్తారు. చాలా మటుకు మనకు చేయితోని కలపడమే అలవాటు. ఇందులో మైదా పిండి, మామిడి గుజ్జు, కార్న్ఫ్లోర్ తప్ప ఇంకా ఇప్పటివరకు ఇందులో ఏమీ వేయలేదండి. ఇప్పుడు మనము పెరుగును వేసుకుందాము. నేను పెరుగులో కొన్ని నీళ్లు కలిపి వేస్తున్నానండి. పెరుగు పుల్లగా ఉండాలి. పుల్లగా ఉంటే జిలేబీలు అనేవి ఇంకా టేస్ట్గా వస్తాయి. మిక్సీ జార్లో కాస్త మామిడి గుజ్జు ఉంది కాబట్టి పెరుగుని పెరుగు నీళ్ళని అందులో వేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ పెరుగు పుల్లగా లేకపోతే అందులో కాస్త నిమ్మరసాన్ని పిండండి. కొద్ది కొద్దిగా పెరుగు నీళ్ళని వేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. పెరుగు నీళ్ళను ఒకేసారి ఎక్కువగా వేసుకుంటే ఉండలు తీయడానికి కష్టం అవుతుందండి, స్మూత్గా రాదు. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్త చిటికెడు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడాని కూడా వేసుకోవచ్చు. ఇంకా సపరేట్గా ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. ఉప్పు వేస్తే పెరుగు పులుపు అయిపోయి ఉప్పు వేసి మళ్ళీ సోడా వేసి పులుపు అనేది బాగా వచ్చేస్తుంది. ఉప్పు వేయకండి. నేను ఇంకొంచెం కలర్ రావడానికని చిటికెడంటే చిటికెడే ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి, రెడ్ కలర్ని.
మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, కానీ బయట మనకి దొరికేవన్నీ ఫుడ్ కలర్తోనే వస్తాయండి. ఎందుకంటే చూడడానికి బాగుంటుంది, లేకపోతే తెల్లగా వస్తాయి. అందుగురించని ఫుడ్ కలర్ని యూస్ చేస్తారు. లేదంటే మామిడి గుజ్జుని ఇంకాస్త వేసుకోవచ్చు, కాస్త రంగు మారుతుంది. ఫుడ్ కలర్ని ఇష్టం లేని వాళ్ళు ఎల్లో కలర్ కోసం కాస్త పసుపును కూడా వేసుకోవచ్చండి. పసుపు అయితే న్యాచురల్గా ఏ ఇబ్బంది ఉండదు. చూడండి, పిండి కలుపుకుంటే ఈ విధంగా రావాలి. ఇంకా ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు కుంకుమ పువ్వుని నీళ్ళలో వేసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు పాకం కోసము స్టవ్ పై ప్యాన్ పెట్టి చిన్న కప్పు బెల్లం తురుముని వేసుకుంటున్నానండి. బెల్లం కలరు నల్లగా ఉంటే జిలేబీలు నల్లగా వస్తాయండి. అందుగురించని తెల్ల బెల్లాన్ని తీసుకొని అది కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పిండిని హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోనే వన్ కప్పు షుగర్ని వేసుకుందామండి. అదే కప్పుతోనే ముప్పావు కప్పు నీళ్ళని కూడా వేసుకోవాలి. వన్ కప్ అయినా కూడా వేసుకోవచ్చండి. మనకు జ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే వన్ కప్పు నీళ్ళని వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లము షుగరు కరిగిపోయే వరకు కలుపుతూ మరిగించుకోవాలి. బెల్లము షుగరు కరిగిన తర్వాత మీకు చెత్త లాంటిది ఏదైనా ఉంది అని డౌట్ వస్తే వడకట్టుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కాస్త ఇలాచీ పొడిని వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోకి ఇంకా మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఒక లైక్ పెట్టి కామెంట్ పెట్టడం మర్చిపోకండి ప్లీజ్. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పాకాన్ని లేత తీగ పాకం రానివ్వాలి. ఎక్కువగా ముదిరినట్టు రాకూడదండి, ఇలా లేతగా వచ్చి రానట్టు ఉండాలండి పాకము. పాకం ఎక్కువగా ముదిరిపోతే జిలేబీలు జ్యూసీ జ్యూసీగా రావండి, ఎందుకంటే జిలేబీలు పాకాన్ని పీల్చుకోవు. ఇప్పుడు స్టవ్ కట్టేసి పాకంలోకి ఒక నిమ్మ చెక్క రసాన్ని పిండుకోవాలి. ఎందుకంటే పాకం అనేది గట్టిగా క్రిస్టల్స్ లాగా అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ పాకాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. చూడండి, పిండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రావాలి. ఎక్కువగా పల్చగా అయితే కూడా మనకు జిలేబీలు రావండి. పిండిని ఇలా వచ్చే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ జిలేబీ పిండిని ఒకసారి బాగా కలుపుకొని జిలేబీలు వేసుకోవడానికి నేను పాల కవర్ని వాడుతున్నానండి. జిలేబీల కోసము ఏ కవర్ అయినా యూస్ చేసుకోవచ్చండి. మీరు కావాలంటే చాలామంది బట్టలో కూడా వేస్ట్ చేస్తారండి. నాకు ప్రాక్టీస్ లేదు, నాకు ఈ కవర్తోనే వస్తుంది, కవర్లో వేసుకుంటున్నానండి. నేను కవర్ని చివర ఇంకా కట్ చేయలేదు కాబట్టి కింద పెట్టి డైరెక్ట్ వేసుకుంటున్నానండి. ఒకసారి కవర్ కట్ చేసిన తర్వాత మళ్ళీ వేసుకోవాలనుకుంటే గిన్నెలోనో గ్లాస్లోనో పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని వేసుకున్న తర్వాత క్లిప్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ గట్టిగా వేసుకోవాలండి. ఇప్పుడు జిలేబీలను వేయించుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి నూనె వేసి వే వేడి చేసుకోవాలండి. నేను జిలేబీలను వేసేది మీకు దగ్గర నుండి చూపిద్దామని ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో జిలేబీలను వేస్తున్నానండి. ఇలా జిలేబీలను మీకు కావలసిన సైజులో వేసుకోవచ్చు. మరి మన జిలేబీలు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అబ్బా.
జిలేబీలను వేసిన తర్వాత వెంటనే కదపాల్సిన అవసరం లేదండి, అవే పైకి తేలుతాయండి. అప్పుడు మనము వాటిని తిరగేసుకోవాలి. చూసారా, ఇలా పైకి తేలిపోతాయి అన్నీ. ఇలా చక్కగా కాస్త కలర్ వచ్చే వరకు వేయించుకోవడమేనండి. మంటను హైలో పెట్టుకోకండి, లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. మీలో ఎంతమంది జిలేబీలను చేశారు అని నాకు కామెంట్ పెట్టండి. మీరు కూడా పాకాన్ని ఈ విధంగా ఒకసారి చేసుకొని జిలేబీలను తిని చూడండి, చాలా బాగుంటాయండి. ఇంటి పక్కన ఒక పెద్ద ఆవిడ ఉంటుందండి, చాలా పండు ముసలావిడ. ఆవిడకి పళ్ళు లేవు. ఇక ఫ్యామిలీ విషయాలైతే తెలిసిందే కదా, కోడలైతే సరిగ్గా చూసుకోదు. నేను ఆమె కోసమని జిలేబీలను మెత్తగా చేశానండి, అవి కూడా చూపిస్తాను. పాపం వాళ్ళకి కూడా స్వీట్ తినాలని ఉంటుంది కదండి, అందుకే చేశానండి. మీకు ఎలా చేశానో చూపిస్తాను. ఇలా జిలేబీలను రెండు వైపులా కాస్త కలర్ వచ్చేదాకా వేయించి మనము రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేయాలండి. తీసిన వెంటనే పాకంలో వేసుకోవాలి. ఆ వేడి మీద జిలేబీలు జ్యూస్ని పాకాన్ని పీల్చుకుంటాయి. అప్పుడే జిలేబీలు జ్యూసీ జ్యూసీగా వస్తాయి. జిలేబీలను పాకంలో వేసిన తర్వాత ఇలా రెండు వైపులా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అటు ఇటు కదుపుతూ కలుపుకోండి. అప్పుడే జిలేబీలు పాకం అనేది చక్కగా పీల్చుకుంటాయండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు సెకండ్లు ఆగి జిలేబీలను తీసేసేయాలండి. ఈలోపు మళ్ళీ నేను జిలేబీలను వేసుకుంటున్నాను. జిలేబీలను పాకంలో ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. జిలేబీలను పాకంలో వేసిన వెంటనే అంటే ఒక రెండు సెకండ్లు అలా కలిపేసి తీసేస్తే జ్యూసీ జ్యూసీగా కరకరమని ఉంటాయండి. కాస్త ఎక్కువసేపు పాకంలో ఉంచితే మెత్తగా వస్తాయి. నేను ఆ జిలేబీలను పెద్దావిడ కోసమని కాస్త ఎక్కువగానే పాకంలో పెట్టాను, అందుకే మెత్తగా వచ్చాయి. ఎంత మెత్తగా వచ్చాయంటే నేను వీడియోలో చూపిస్తానండి. ఆమె అట్లా నోట్లో పెట్టుకొని చప్పరిచ్చి మింగేయొచ్చండి, అంత స్మూత్గా జ్యూసీగా చాలా బాగున్నాయి. ఇలాగే అన్ని జిలేబీలను వేసుకొని పాకంలో వేసి తీసేసేయాలి. చూడండి, చిట్టి చిట్టి జిలేబీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను పెద్ద ఆవిడ జిలేబీలు కూడా చూపిస్తానండి మీకు. చూడండి, ఇవైతే మన కోసమే జిలేబీలు క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. వచ్చేసేయండి, అందరం కలిసి తినేద్దాము. ఇప్పుడు పెద్ద ఆవిడ చూపిస్తానండి. చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఉన్నాయి. పాపం ఆవిడ వీటిని చప్పరిచి మింగేయొచ్చండి, అంత మెత్తగా వచ్చాయి. మరి మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బోలెడన్ని లైక్స్ వస్తాయని ఆశిస్తున్నాను. Thank you so much. మీ అందరి సపోర్ట్తోనే నాకు సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మరి మీకు మన జిలేబీలతో పాటు పెద్ద ఆవిడ చేసిన జిలేబీల ఐడియా నచ్చిందా లేదా అని నాకు కామెంట్ పెట్టండి. చూడండి, ఇవన్నీ ఆవిడకే ఎంత మెత్తగా ఉన్నాయో. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఆవిడ ఆశ కూడా తీరుతుంది కదా, స్వీట్ తినాలన్న కోరిక. అంతే అండి, బక్రీద్ special mango చిట్టి జిలేబీలు రెడీ.